ప్రభునందు ప్రియులారా, చాలా రోజులవుతుంది నేను వీడియో చేయక. ఎందుకంటే ఈ సీజన్ అంతా కూడా మీటింగ్స్ సునామీలాగా అనేకమైన మీటింగ్స్ తెలుగు రెండు రాష్ట్రాల్లో అనేకమైన జిల్లాలు తిరిగాను. ఒక సుడిగాలి పర్యటన చేశాను. కొన్ని వేల కిలోమీటర్లు ఈ సీజన్లో తిరిగాను. ఈ మీటింగ్ సునామీ ప్రభంజనం ఇంకా అవలేదు, ఇంకా కొన్ని మీటింగ్స్ ఉన్నాయి. వర్షాకాలము శీతాకాలంలో కూడా నా మీటింగ్స్ ఉంటాయి, ఆ విషయం మీకు తెలుసు. వర్షాకాలంలో especially Bible seminars, Bible course పెడతాం కదా. ఈ మీటింగ్ సీజన్లో వేల కిలోమీటర్లు తిరిగాను. అర్ధరాత్రులు నిద్రగాసి ప్రయాణం చేశాను. నిద్రగాసి ట్రైన్ ఎక్కాను, నిద్రగాసి ట్రైన్ దిగాను, నిద్ర కాసి కారులో ప్రయాణం చేశాను. వేల మందికి, లక్షల మందికి ఈ సీజన్లో వాక్యం అందించాను. అందుకే కొన్ని ఇంపార్టెంట్ వీడియోలు కూడా చేయలేకపోయాను. నన్ను మీరు అర్థం చేసుకున్నారు. కానీ కొంతమంది వెంట వెంటనే చాలా రోజుల నుంచి వీడియోలు పెడుతున్నారు. బాబురావు అన్న గారు, మీరేంటి వీడియోలు చేయట్లేదు, మెసేజ్లు రావట్లేదు ఏంటి, మీ మెసేజ్ల ద్వారా మేము ఆధ్యాత్మికంగా బలం పొందుకుంటున్నాం, పెట్టండి వీడియోలు, ఎవరన్నా అసిస్టెంట్ని పెట్టుకోనండి, ఇట్లా చాలామంది సలహాలు చెప్పారు. వీడియోస్ చేయకపోవటం ఏముండదు, కాకపోతే ఒక నెల లేకపోతే కొన్ని రోజులు గ్యాప్ రావటం జరిగింది. సో ఈ సీజన్లో తెలుగు రాష్ట్రాల్లో ఒక సుడిగాలి పర్యటన, ఒక సునామీలాగా ఫుల్గా తిరిగి చాలామంది, ఒక డినామినేషన్ వాళ్ళు కాదు, అనేక డినామినేషన్స్ వాళ్ళు, కొంతమంది కొంతమంది పిలుస్తారు కానీ నన్ను మాత్రం ప్రేమించి గొప్ప చెప్పుకోవటం కాదు, కానీ అన్ని డినామినేషన్స్ వాళ్ళు కూడా నన్ను పిలిచి వారి సంఘాలను బలపరుచుకోవటం కోసం వాడుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం బాగా తిరిగాను, ఇంకా అవలేదు, కొన్ని మీటింగ్స్ ఉన్నాయి, అయినా కూడా వీడియోలు స్టార్ట్ చేస్తాను. ఇంపార్టెంట్ కూడా ఈ మధ్యకాలం కొన్ని చేయలేకపోయాను, టైర్డ్ అయిపోయాను, అసలు కూర్చుంటే నిద్ర వస్తుందన్నమాట. అందుకే ఈ మధ్యకాలంలో మరొకటి కూడా ప్రయత్నం చేశా. అదేంటంటే కూర్చొని నిద్రపోతాం ట్రై చేశా. ఎందుకంటే కారుల్లో ట్రైన్లో కూర్చొని నిద్రపోయామంటే అలా కవర్ చేయొచ్చు అని కూర్చొని నిద్రపోవటం ఈ మధ్య బాగా ప్రాక్టీస్ చేశా, సక్సెస్ అయ్యా. కూర్చొని నిద్రపోయి మధ్యలో రెస్ట్ తీసుకుంటే, కూర్చొని నిద్రపోతాం ప్రాక్టీస్ చేస్తే పడుకుంటే మళ్ళీ నిద్ర రావట్లా, ఇది ఒక ప్రాబ్లం. సో మీరు నా గురించి ప్రార్థన చేయవలసిన వారై ఉన్నారు, ఖచ్చితంగా ప్రార్థన చేయండి. ఈ మీటింగ్స్కి వెళ్ళేటువంటి పరిచర్య నేను చేసే పరిచర్యలో ఒకానొక ఇంపార్టెంట్ పరిచర్య. దీని ద్వారా కొన్ని వేల మందిని కూడా రీచ్ అవటం జరుగుతుంది. మన యూట్యూబ్ ఛానల్ ద్వారా చాలా మంది వాక్యాలు విని కొన్ని వేల లక్షల మంది ఆధ్యాత్మిక మేలు పొందుతున్నారు. ఎస్పెషల్లీ పాస్టర్లు ఆ వర్తమానాలు విని, బాబురావు గారు అయితే మా సంఘానికి మా సభలకు సూటబుల్ పర్సను, చక్కగా బలపరుస్తాడు, చాలా కరాఖండితంగా లోతైన సబ్జెక్టులు చెప్పి మా విశ్వాసుల్ని బలపరుస్తాడు అనే ఉద్దేశంతో చాలా డినామినేషన్స్ వాళ్ళు నాకు ఒక్కోసారి ఆశ్చర్యం అనిపించింది అనమాట. అరే వీళ్ళే నన్ను పిలిచింది, అసలు వాళ్ళు వేరే పాస్టర్లను ఎవరు పిలవరు, కొన్ని డినామినేషన్స్ వాళ్ళు ఎవరిని పిలవరు. కానీ అనేకులు పిలిచి ఈ సీజన్లో కూడా బాగా వాడుకున్నారు. ప్రార్థన చేయండి. ఓన్లీ సమ్మర్ సీజనే కాదండి, వర్షాకాలంలో అండ్ శీతాకాలంలో కూడా నాకు ఫుల్ మీటింగ్స్ ఉంటాయి. అందుకే ఈ మధ్యకాలంలో నేను ఇతర దేశాలు వెళ్ళటం కూడా కొన్ని మానుకోవాల్సి వచ్చింది బలవంతంగా. లేకపోతే అంటే ఒక దేశం వెళ్ళామనుకోండి, అక్కడ ఒక 1 మంత్ లేకపోతే 20 డేస్, కనీసం 15 రోజులన్నా గడపాల. ఆ 15 రోజుల్లో నేను ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో చాలా వేల కిలోమీటర్లు తిరుగుతాను. కొంతమంది ఇతర దేశాల వాళ్ళు పిలిచి రాకపోయేసరికి పిలవటం కూడా ఆపేశారు. ప్రయత్నం చేస్తాను, ప్రభుచితమైతే కొన్ని దేశాలు కూడా ఆ పిలుపుల మేరకు వెళ్ళాలనుకుంటున్నాను. ప్రార్థనలు పెట్టండి. నేను మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే, నా గురించి కొన్ని వేల మంది ప్రార్థన చేస్తారు నాకు తెలుసు. దాన్ని కంటిన్యూ చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఎప్పుడు నేను మిమ్మల్ని డబ్బులు ఎప్పుడు అడగను కూడా. kondaveeti baburao system మీకు తెలుసు. నా యూట్యూబ్ ఛానల్లో గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు నేను ఇచ్చానా? ఇస్తే తప్పని కాదండోయ్, నేను ఎవరిని విమర్శించలేదండోయ్, అది నా సిస్టమ్. నేను చేయి చాచి ఇంతవరకు ఎవరిని డబ్బులు అడగను. ఆనవాళ్ళు నా డిక్షనరీలో ఉండవండి. ప్రార్థన చేయడని కోరతానంతే. నాకు ఎవరి ద్వారా సహాయం దేవుడు చేయాలో ఫైనాన్షియల్గా వాళ్ళ ద్వారా చేపిస్తుంటాడు, అది వేరే విషయం. కానీ అడగటం కానీ చేయి చాపటం కానీ 36 సంవత్సరాల నా సేవా జీవితంలో అసలు నా డిక్షనరీలో లేదు. ఇంతకాలం లక్షల మంది నా వీడియోలు వింటారు. ఒక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ అస్సలు ఇవ్వను, ఎప్పటికీ ఇవ్వకూడదనే ప్రార్థన చేస్తున్నా నేను. I do not know what God will do the things in my ministry life in days to come and years to come. I do not know. God knows everything. Thank you very much listening this words. ఇక మెసేజ్లు వస్తే వినండి. నా కొరకు, నా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తారని. ఎటు వెళ్ళిపోయాడురా బాబురావు గారు అని కొంతమంది మెసేజ్లు రాక ఎదురు చూస్తూ ఆ మెసేజ్లు పెట్టినందుకు ఈ వీడియో చేయాల్సి వచ్చింది. Thank you very much. మా వ్యూవర్స్ అందరికీ, మా అభిమానులకు, మా విశ్వాసులకు, మా శ్రేయోభిలాషులకు ప్రభు మిమ్మల్ని అందరినీ నిండారుగా దీవించునుగాక. God bless you. నా కొరకు ప్రార్థన చేయండి. ప్రతిరోజు నన్ను ప్రార్థనలో పెట్టుకొనండి. ఇంకా లోతైన అద్భుతమైన సందేశాలు ఆ దేవుడు అందించులాగున మీరందరూ ప్రార్థన చేస్తారని నమ్ముతున్నాను. Praise Lord.